ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు తాజా సమాచారం. మంత్రిమండలి సమావేశం, ఆర్థిక శాఖ సంచలన ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో రాబోయేది ఎలక్షన్స్ టైం, అంటే మనకి మ్యాక్సిమం ఫిబ్రవరి మూడో వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో ఈలోగానే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ కావాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో అలా ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో రీచ్ అవ్వడం జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటిన మంత్రిమండలి సమావేశం. రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈ నెల ముప్పై ఒకటిన జరగబోతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో నిర్వహించే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. దీనిపై చర్చించేందుకు సమావేశాల్లో ప్రవేశపెట్టే బిల్లులకు ఆమోదం తెలిపేందుకు మంత్రిమండలి సమావేశం అవనుంది. ఆ రోజే మంత్రిమండలి బడ్జెట్ను ఆమోదిస్తే ఈ ప్రభుత్వంలో ముప్పై ఒకటిన జరిగేది చివరి భేటీ కాబోతుంది. లేకపోతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టే రోజే ఆమోదం తెలిపేందుకు అదే రోజు ఉదయాన్న మరోసారి మంత్రిమండలి సమావేశమవుతుంది. అయితే ఈ కొత్త బడ్జెట్ రూపకల్పనకు ఇప్పటికే ఆర్థిక శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. పాత బడ్జెట్ ప్రతిపాదనల కన్నా పదిహేను శాతం అదనంగా ప్రతిపాదనలు తీసుకున్నారు. ఆ మేరకు బడ్జెట్ స్వరూపం ఉంటుంది. ఈ క్రమంలోనే ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అన్ని ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు ఇచ్చారు. కొత్తగా ఏ ప్రతిపాదనలు పంపొద్దని అందులో పేర్కొన్నారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని అందులో వివరించారు. ఆర్థిక శాఖ ఆదేశాల మేరకు ఈ ప్రతిపాదనలపై నిషేధం విధించారు. కొత్త పథకాల ప్రతిపాదనలు పంపొద్దు, కొత్త పనులకు సంబంధించి ప్రతిపాదనలు తగవు, అదనపు నిధులు కావాలని, ప్రస్తుతం ఉన్న అంచనాలను సవరించాలని, ఎలాంటి ప్రతిపాదనలు వద్దు, కేంద్ర ప్రాయోజిత పథకాలు, నాబార్డు విదేశీ ఆర్థిక సాయంతో చేపట్టే పథకాలకు సంబంధించి మాత్రం మినహాయించారు. కొత్తగా పోస్టుల భర్తీ, పోస్టులు సృష్టించడం, పోస్టులను ఉన్నతీకరించడం వంటి ప్రతిపాదనలు ఏవీ వద్దు. ప్రస్తుతం ఉన్న ఉద్యోగులను, అధికారులను తిరిగి కొనసాగించే విషయంలోనూ, ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగుల నియామకం, కన్సల్టెంట్ల నియామకానికి సంబంధించి కూడా ఎలాంటి ప్రతిపాదనలు పంపొద్దని స్పష్టం చేశారు.